ఆ మేడం వాళ్ళ కొడుకు వచ్చేసి ఈ కార్ అయితే బాడికి అయితే తెచ్చిండు. ఇప్పుడైతే రిటర్న్ పోయి ఇచ్చిరమ్మని చెప్పిండు. అమౌంట్ ఎంత కట్టాలా లేకుంటే కార్ ఎందుకు తెచ్చిండు అనేది ఈ వీడియోలో చెప్తా చూడండి.
ఈ కార్
కంపెనీ వచ్చేసి జిఎంసీ. కార్ అయితే స్టార్ట్ చేసినా కానీ గేర్ రాడ్ కోసం వెతుకులాడితే గేర్ రాడ్ అయితే కానరాలా. చూడండి, గేర్లు అయితే ఏడైతే ఇచ్చిండు కంపెనీ.
ఈ కార్
కార్ తెచ్చి పదహైదు రోజులు అయితే ఇప్పుడైతే రిటర్న్ పోయి ఇమ్మని చెప్పిండు. కంపెనీ వాళ్ళకి ఈ కార్ అప్పచెప్పి నేనైతే మళ్ళీ ట్యాక్సీకి అయితే ఇంటికైతే రావాలా. మేడం కోడలు వచ్చేసి కార్ అయితే యాక్సిడెంట్ అయితే చేసింది.
మేడం
అందుకని వాళ్ళ మేడం కొడుకు అయితే ఈ కార్ అయితే పదహైదు రోజులకు బాడికి అయితే తెచ్చిండు. నలభై నెంబర్ రూట్ నుంచి ఐదో నెంబర్ లో ఎక్కిన అంచి మొత్తం సుగుసుమ్మ దాకా మొత్తం ట్రాఫిక్ ఎక్కువ ఉంటది ఈ రూట్.
చిండు ఓ
కోవేట్లో ఏమి రూట్ ఏమో కానీ ఒకరి కారు ఒకరు అయితే తలగరు భార్య భర్తలు ఇక్కడ. ఈ మాట ఎందుకంటానంటే మా కోటి అతనికి ఆల్రెడీ రెండు కార్లు అయితే ఉన్నాయి.
ఈ
ఒకటి ఫ్రాడో, ఒకటి లక్సస్. లక్సస్ ఇచ్చింటే సరిపోకదా, ఎక్కువ ఫ్రాడో తోలుతా ఉంటాడు. కానీ మళ్ళీ బాడీకి అయితే తెచ్చింది ఈ కారు.
సో
లో ఉన్న జిఎంసీ ఆటో మాల్ దగ్గరకి అయితే వచ్చాను.
లో
లోపలికి వెళ్ళి కౌంటర్ దగ్గర అయితే కార్ కీసు దప్తర్ అయితే ఇచ్చిన. ఇచ్చిన తర్వాత కార్ కీస్ తీసుకుని బయటకి అయితే వచ్చి కార్ అయితే స్టార్ట్ చేసిండు. స్టార్ట్ అయితే ఉందా లేదా అని చెకప్ చేసుకుని అట్నే బయట డ్యామేజ్ ఉందా లేదా అని చెకప్ చేసుకుని లోపలికి అయితే పోయిండు. లాస్ట్ లో పేపర్ అయితే నాకు ఇచ్చిండు.
లో
దీని రెంట్ ఎంత కట్టినాం అనేది ఆ పేపర్ లో ఉంది. నాకు అరబ్బీ రాదు, మరి రెంట్ ఎంతనో నాకు తెలీదు.
ఏ.
మీకు తెలిస్తే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్.